అనాథలకు అన్నం వాళ్ళను రోడ్డు దాటించలా అలా రొటీన్గా హీరోయిన్ చేసినట్టు ఏది చేయలే అయినా మనసు మీద స్ట్రాంగ్ స్టాంప్ వేసింది ఐ థింక్ షీస్ మైండ్ నేనేది అంత ఈజీగా అనుకోను అనుకుంటే మాత్రం ఓ పట్టాను వదిలిపెట్టను కృష్ణ యాసులు ఎదించుకో మేడం ఎక్కడున్నారు మేడం వీళ్ళందరూ ఒకేలా కట్టుకున్నారేంటి మేనేజర్ గా ఇంటి వరకు వచ్చాడా

पापा के ला नायम रुंधा मैम गुड मॉर्निंग मैम हाउ आर यू हाउ आर यू नन्नो कुछ तो पट लेता मन ऑफिसर कोटा का जाने ना टेक्निकल ट्रेनिंग मैम कुछ तो पट रहा है नन्ना कैसे हो प्रोजेक्ट मैनेजर नंदन मन प्रोजेक्ट मैनेजर है हाय सर गुड मॉर्निंग सर हाउ आर यू सर दिक्कत है सर नहीं मोस्ट ఈ మూమెంట్ కోసం చాలా కష్టపడాలనుకున్నాను థ్యాంక్ యూ కృష్ణ ఇది నిజమా కల ఎవరిని గెలిచిపోద్దు కృష్ణ ఇది నిజమే చలో గేర్ మార్చినంత సేపు లేదు ఏంటి కృష్ణ ఇది మ్యామ్ ఈరోజంతా నేను ఫ్రీ నన్ను ఫుల్గా పాడగచ్చు వస్తున్నా హే మీరు మ్యాగీనా నేను మ్యాగీనే సేమ్ పింఛు నిజం మ్యామ్ అలా కొన్ని కలుస్తాయి క్లోజప్ సేమ్ పింఛ్ రుందా మ్యామ్ మన టేస్ట్లు పేస్ట్లు భలే మ్యాచ్ అవుతున్నాయి కదా హోంవర్క్ చేసావా నేను మీ టీచర్ నా కాల్ మీ రుందా కృష్ణ సొంత పిల్లని పిలిచినట్టు పిలవబడుతుంది ఏంటి థ్యాంక్స్ కృష్ణ హే మీరు స్టేఫ్రీనా నేను సేమ్ పెంచా అవును మన ప్రాజెక్ట్ మేనేజర్ ఎందుకు వచ్చారు ఏ అబ్బాయి అయినా అమ్మాయి కోసం దేనికి వస్తాడు దేనికోసం వస్తాడు అవును నువ్వు దేనికి వచ్చాం హే చుచి నేను దానికి రాలేదు దేనికి వచ్చాం చెప్పు నువ్వు దేనికి వచ్చాం చెప్పు ఏం చేస్తాను చెప్పు హలో కాఫీ కాఫీ కోసం వచ్చాను పొద్దున్న కాఫీ తాకపోతే నాకు డే స్టార్ట్ అవ్వదు మంచి కాఫీ కావాలని గూగుల్లో సెర్చ్ చేస్తే అది మీరే తీసుకొచ్చింది కాఫీ

<laughs> वैसे कमाल का आदमी है ये भी पता है कल क्या हुआ नोवेकड़ा करा कुकट पे लेकर था हां ओनो इन्होंने अच्छे कॉफी शॉप का सर्च किया गूगल में एंड सीधा कोंडापुरी आ गए मेरे घर डर <laughs> hmm, के सेल के ग्लैड टू मीट यू ओके मगाड़ वे उन दिन को मगाड़ चेपी सूतना वन्टे Naku telusin nu homo aja nu like betul macam masa serane aja undali. What's happening? Mm -hmm. Kata macam speed down mm -hmm. He proposed Love bro. క్లాస్ స్టేటస్ ఏమీ చూడకుండా ప్రపోజ్డ్ వెరీ ప్రౌడ్ ఆఫ్ యు రియల్లీ గ్రేట్ కంగ్రాట్స్ మీ లవ్ స్టోరీ కేమైనా హెల్ప్ కావాలనుకుంటే చెప్పండి వి ఆర్ రెడీ ఎనీ టైం ఆల్వేస్ 100% ఆల్వేస్ ఆల్వేస్ థాంక్స్ అండి నేను ఒకరిని ప్రేమించాలంటే వాళ్ళ ఆస్తులు బయటపెట్టాలి నాకు అక్కర్లేదు ఇక్కడ అనిపిస్తే చాలు బాయ్ మంచి జాలీ మూడ్ లో ఉన్నారు నా గురించి ఏమైనా టాపిక్ వచ్చిందా ఏం లే బాస్ ఆ కొత్త ట్రైని మేకింగ్ ఫన్ హౌ కెన్ లైక్ దిస్ తను నా గురించి ఏమైనా అడిగిందా అదేం లేదు బాస్ అయినా ఇంతకుముందు ముందు మీరు బానే ఉండేవాళ్ళుగా ఇప్పుడు ఏమైంది బాస్ అదంతా మెచ్యూర్డ్ కంటెంట్ మీకు అర్థం కాదులే మ్యామ్ దగ్గరికి

యూ గైస్ డోంట్ నో నేనే వెళ్ళి బాయ్ దగ్గర కనుక్కుంటా ఓకే ఇంటర్వ్యూలు ఈరోజు ఎట్టి పరిస్థితిలో ఉన్న బృందాన్ని కలవాల్సిందే మై సెన్స్ ఎవడొచ్చినా తగలట్టేస్తావాళ్ళని అది నన్ను కొట్టడానికి కాదురా రా మంట ఆర్మని తీసుకోవాలి ఎవరు లేరు ఆఫీస్ తగ్గ ప్రభుత్వాన్ని ఎక్కడేం చేస్తున్నావే రా తీసుకాలను నువ్వేం చేయదు కానీ కృష్ణ ఇక్కడ ఎంత ఫైర్ ఉన్నా సరే నీకు కృష్ణే కావాలా నేను అంత ఫైర్ ఉందా అదిగో కృష్ణ కృష్ణ ృందక ఎలా ఉంది అరే అడుగుతుంటే చెప్పరే ఉంది కానీ ఊరుకో ఎక్కడుంది బృందకే కాలేదు కదా మూర్చపోయిన ఏకైక మునుగడి ఉండిపోయి తెలుసా చిరసేపు ముందు వచ్చింటే అది మాకు డ్రిల్ తెలుస్తుండే ఓ పెద్ద హీరో లోపల పోయి నాలుగు గ్లాస్ క్యాబిన్లు మూడు కంప్యూటర్లు వరగొట్టచ్చను అంటే అంటే ఆఫీస్లో ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు నీలా వైల్డ్ గా ప్యానిక్ అయిపోయి ఆఫీస్ ప్రాపర్టీ అంతా డ్యామేజ్ చేయకుండా మామూలుగా నడుచుకుంటూ కూడా తప్పించుకోవచ్చని చెప్పేదే మాక్ డ్రిల్ అంతేనా అంతే వృందా సేఫే నేను ఫైర్ ఎక్విప్మెంట్ సప్లై చేసే వాళ్ళతో టైఅప్ సరిగాని మీ అక్క ఎలా ఉందిరా చూసి చాలా ఉండాలి పెళ్ళోళ్ళకి అందేలా లవ్ లెటర్ పంపించావు సంబంధం చెడిపోయాక ఒక్కసారి నా అక్క కనిపించావా కనిపించాలనుకున్న కానీ మీ అక్క మీద ఉన్న ప్రేమని మీ అమ్మ మీద భయమే డామినేట్ చేసింది పాప మా అక్కరా మా జిడ్డుబాబుని పెళ్లి చేసుకుని గుర్తొచ్చినప్పుడు అలా తెగతిట్టుకుంటుంది మన బతి ఉండాలంట మక్కకు తెలుసుంటే ఫైర్ డిపార్ట్మెంట్ లో డాక్టర్ ఎవడే కాదు ఫైర్ అనుకునే డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు థ్యాంక్ గాడ్ అరే ఎనివేస్ నీకు ఏ ప్రాబ్లం వచ్చినా నా దగ్గరకు వచ్చేరా ఫ్రీ ట్రీట్మెంట్ విత్ దిస్ ఫ్రూటీ చాలా అప్పుడు ఆఫీస్ కి వచ్చేసావా ఎందుకు ఏడుస్తున్నావు అరే ఇప్పుడే కదా రాజా మళ్ళీ ఆకలా తాగు వద్దా ఏమైంది మై డియర్ మోడన్ మమ్మీ పాప ఏడుస్తుంది ఆకలేస్ కాదు అన్ఈినెస్ పాలు తాగిన తర్వాత రెండు నిమిషాలు ఇలా వేసుకుంటే సెట్ అయిపోతుంది మిల్లామన్నా బోలాతారా సమాజారా తేరుకు ఏంట్రా మజాగ్గా ఉందా నీకు ఆ పిల్లని మన ప్రాజెక్ట్ మేనేజర్ రిజర్వ్ చేసుకున్నాడు సో రెస్పెక్టింగ్ మీరు అని చెప్పి నేను చాలా బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఎంత సీరియస్గా ఉంటుందని అసలు తెలియదు భయ్యా సారీ ఇంకెప్పుడు అమ్మే చూడకెళ్ళను మీ అందరి మీద ప్రామిస్ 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 ఓకేనా కాంప్రమైజ్ ఇంకోసారి చూడండి ప్రపంచంలో అన్ని యుద్ధాలు ఆడవల కోసం జరిగాయని వినటమే కానీ ఫస్ట్ టైం లైవ్ లో చూస్తున్నాను అన్ని యుద్ధాలు చేయాల్సిన అవసరం ఏంటి నేను ఎప్పుడో ఒప్పుకున్నానుగా నువ్వేంటి ఇక్కడ మాట్లాడుకుంటున్నారా తర్వాత రానా పర్లేదు మ్యామ్ నీ పని తర్వాత చెప్తాను సో మాకు మీరు అనుకున్నట్టు అదేం లేదు మ్యామ్ నేను మీకోసం వచ్చాను దేనికి కాఫీ కాఫీ కోసం కోసమా నా కోసమా మీతో కాఫీ కోసం సారీ నాకు కాఫీ వచ్చే మూడు లేదు ఈవినింగ్ పార్టీకి వచ్చే మూడు ఉందా కృష్ణ పార్టీ అంట అంటే ఆఫీస్ కి మానకుండా వెళ్ళిపోతున్నావాట అమ్మాయిలు బాగున్నారు ఏమిట్రా ఎప్పుడు చూసిన అదే టాపిక్ ఇంకేం లేదా నీకు నీ గురించి నాకు తెలియదు ఏమిట్రా సరే గాని ఎలా ఉన్నావు అంత హ్యాపీనా అది మాత్రం అడగ మాకరే దారుణం అనే పదం కూడా జాలిపడేంత పడేంత దారుణంగా ఉంది నా పరిస్థితి చిన్న మిమ్మల్ని వదిలి నేను ఉండలేకపోతున్నానే హోమ్ సిక్కు ఇక్కడ యవరాజతో గట్టిగా గొడవేసుకున్నా దెబ్బకు దిగుచ్చి నన్ను దిచ్చేస్తున్నారు నేను వచ్చేస్తున్నానే ఇక చూడు నా పరిస్థితి నా రూమ్ లో ఉన్న బేబీ ఫోటోస్ అన్ని తీసేసి అమ్మమ్మ ఫోటోలు పెట్టేసింది అక్కడితో అయిపోలా అమ్మమ్మకి ఇష్టమైనవన్నీ వండి వద్దంటున్నా బలవంతంగా ఈ ఫోటోలు మాత్రం తీసేవే ప్లీజే ఎంత అమ్మమ్మ అయినా రోజు ఈ ముసల్దాన్ ఫోటోలు చూస్తుంటే నాకు ముసల్ పాప పుడుతుందేమోనే చాలులే నోరు ముయి అరే కృష్ణా నీ కూడా అమ్మమ్మ కళ్ళు వచ్చిందా వస్తున్నానని చెప్పిందా ఆ వచ్చిందమ్మా కంతను వస్తున్నావు అని విషయం చెప్పాలా కూసనానమ్మా నువ్వు ఇప్పుడు పైకొస్తానోడుతుంది రద్దగిరి విట్రాప్ వస్తున్నావు నీ కొడుకు నేను ఏమంటా వచ్చానట నన్నా హైదరాబాద్లో రాత్రుల్లో బయట ఎక్కడ తిరుగుకో ఏం ఆడుతున్నావు వాళ్ళు కొడుకు ఇక్కడ

అలవాట్లేదు సూపర్ సాంగ్ సారీ అది నేను వెళ్ళా నిజం చెప్పాలంటే నాకు ఈ సాంగ్ కూడా తెలియదు ఏదో పిల్ల కోసం ట్రై చేశాను you know what you are unbelievable hi brinda uh, krishna right yes sir ha huh. orange juice amma tagamani chepinda huh? nice music huh wow oh, this is awesome brinda try no నువ్వు మాకు దూరంగా ఉంటే బెటర్ గో రేని స్టే బృందా Music is very good. Shall we go for dance? Hey, Ashok, go. Let's go. Go and ask the DJ to play okay, the famous well. number.